गुड इवनिंग सर वेलकम हाउ यू फाइन फाइन मामा प्लीज मामा क्या मामाई हेलो मिस्टर चंद्रा हाउ यू वेलकम वेलकम प्लीज कम इन नेपालम इज ओवर नमस्ते मैडम सतदार जी काल जी क्या हाल चाल फर्स्ट क्लास साहब आइए प्लीज कम आदाब नवाब साहब आदाब मामा लाइए अच्छा नमस्ते जीव नमस्ते सेठ जी कैसे प्लीज प्लीज थैंक यू कम यू आर लुकिंग यंगर देन योर सन ओह थैंक यू हाय नमस्कार अंडे आ आ यू नो सी नो लास्ट नाइट आई वेंट टू वन पार्टी मैन ంగ్లీ అదేంటి మీకు తెలుగు వచ్చు కదా వాట్ తెలుగుబుల్ గుడ్ ఈనింగ్ లేడీస్ అండ్ జెంటల్మెన్ మా సిటీ లైఫ్ తెలుగు పాప ఆల్బమ్ ఆవిష్కరణకి విచ్చేసిన మిత్రులకు పెద్దలకు మా ధన్యవాదాలు మా ఆల్బం ఆవిష్కరణకు వచ్చిన గౌరవనీయులు మిస్టర్ అండ్ మిస్సెస్ మామగారిని ఆహ్వానిస్తున్నాం వెల్కమ్ సార్ ప్లీజ్ thank you sir hello ma'am hello friends may i have your attention please i warmly welcome you all on behalf of me and my better half on this occasion of the relaunch of our pub i am very very happy to announce uh, that we are releasing uh, a new pub album ah, called ah, Sinibu, ah, made by our ah, young ah, friends ah, with a lot of ah, dedication ah, ah, passion Sad. and creativity <laughs> i wish this album becomes a very popular one in the near future and i also wish our friends become very successful in their endeavor in future i offer them on this occasion to come and play their music once in a week in our pub wishing them all a very grand success in life as well as for their album now కమింగ్ టు పబ్ కల్చర్ లెట్ మీ షేర్ అ ఫ్యూ థింగ్స్ ద్ లర్న్ రీసెంట్లీ సర్దార్జీ అబౌట్ ద పబ్ కల్చర్జీ కల్చర్ దివని ఉండేవాడు ఐ విష్ మై ఫ్రెండ్స్ దియంగ్ ఫ్రెండ్స్ హూ హవ్ డన్ దిస్ ఆల్బమ్ వెరీ గ్రాండ్ సక్సెస్

వాడే వీడు నిజమా సారీ సారీ వాడే ఈ జెంటల్మన్ ఐఎమ్ షూర్ దట్ దే విల్ ప్లీజ్ ఎవరీవన్ ఇన్ దిస్ పబ్ అయ్య బాబూయ్ నిన్న నమ్మలేకపోతున్నాను ఇది నిజమా నా కాళ్ళతో నేను చూసుండకపోతే నమ్మే నమ్మేవాడిని కాదు ఇది ఎలా సాధ్యం సార్ మాఫియా టు సోఫియా ఐ కొత్త రూట్ అండి థెరపీ అవును పప్ థెరపీతో ఆ మాఫియా మనిషి మామ ఇలా మారిన మనిషి మామగా అయ్యాడు అయితే ఏమా పప్ థెరపీ ఏమా కథ అని అడగాలనుకుంటున్నావు కదా విను గుడ్ మార్నింగ్ హైదరాబాద్ सलाम अलैकुम मेरे करोड़ों के नवाब कई कुरो सलमान आते बिस्किट लाते क्या सीन है आ, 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 आ। बिस्किट आ गया

Hi. खाओ बेटा, खाओ। देखो इधर देखो बेटा आपसे नजर मिलाने की मेरी औकात नहीं है ना आप सब वाह पैर देखो तो पहलवानों जैसे नजर देखो तो नवाबों जैसी और सर देखो तो सुल्तानों जैसा वाह क्या खुदा की शान है नवाब साहब कितने मेहरबान है जियो बेटा जियो बहुत जल्द तेरी कुर्सी पे मैं बैठने वाला हूं బాబు క్షమించండి మేడం కంగారు పడకండి మా వాడికి బంగారము తప్ప ఏమీ కనిపించదు అలాగానా ఎంత మంచి బాబు రఘుపతి రాఘవ पतित पावन सीता राम सबको सम्मति दे भगवान बापू उन मुझे पत्थर से मारा मैं उसे फूल देता हूं दिस इज my एक्सपेरिमेंट विद स्टोन बापू एक दो तीन उन्होंने मुझे तीन पत्थर मारे मैं उनको तीन फूल देता हूं रे इधि नया गांधीगिरी

ప్రీతం అలా ఏడవకు నువ్వు ఏడుస్తుంటే నేను చూడలేను నేను ఇంట్లో ఉండడం మామకి ఇష్టం లేదు ఏదో ఒక రోజు నిజంగా హుసేన్ ప్రీతం నువ్వు అలా అన్నకు మా నాన్న మాటలని పట్టించుకోకు ఆయన నన్ను కూడా అలానే తిడతాడు ఒక ఫోన్ కాల్ వచ్చినప్పుడు ఆ మనిషి ఏదేదో అంటాడు అంతే నువ్వు తినకుండా నేను ఎప్పుడైనా తిన్నానా నేను వదిలి ఎక్కడ రూపా ఉప్మా ఇంత బాగుంటే నేను బాగా బాగలేనా బాగున్నావు రూపా మాకన్నా నువ్వే బాగున్నావు యాద్గిరి యాద్గిరి ఎక్కడ తెచ్చావరా ఎన్ని సార్లు పిలవాలి పగట్టి కలలు కంటున్నావా లేదు సార్ చాయ్ గిట్లే సార్ చాయ్ వద్దు నీ తలకాయ వద్దు ముందు ఆ సో నేను పిలు గట్లేనా సార్ ఏంటి నీకే ఎవరు ఉన్నట్టు ఎంతసేపు మాట్లాడతావు ఫోన్ పెట్టు నేను కొద్దిసేపు అయి ఫోన్ చేస్తాను పెట్టే రవి ఏంటి ఏంటి నీ విషయం నన్ను ఇలా ఫోన్ లో మాట్లాడుకునివ్వు నువ్వు యాదగిరికి ఏ విషయమో చెప్పు కనీసం చెప్పవే యాదగిరికి ఏమైనా ఏ యాదగిరి వస్తున్నాడే ఏంటి మేడం సీక్రెట్ లాంటు మేడం ఏదో అర్జెంట్ అంట హౌ ఐ ఫోగో ది ప్రాజెక్ట్ వర్క్ అయిపోయింది చాయమని దాతరా ఏమైంది నే చెప్పిన అసైన్మెంట్ ఇంకొన్ని ఇన్పుట్స్ కావాలి ఆ విషయం నేను అడిగితే చెప్తావా ఇది మన కంపెనీ ప్రెస్టీజ్ సంబంధించింది ఎట్టి పరిస్థితిలోనూ ఆ ప్రాజెక్ట్ చందన కంపెనీకి వెళ్ళకూడదు మనకే రావాలి అండర్స్టాండ్ ఫోన్ కొత్తదా మేడం అవును మేడం అరే సార్ మళ్ళా అయిందా ఇది రోజు ఉండదే కదా మేడం జబర్దస్త్ జర జర్ర మేడం ఏమైంది ఏం చెప్పని మళ్ళీ ఈ రోజు కూడా ఘోరంగా తిట్టాడు ఆయన అసలు నాకు ఈ ఆఫీస్ వదిలేయాలనిపిస్తుంది హలో మిస్ చందన చక్రవర్తి ఎంతవరకు వచ్చింది ఈ ప్రాజెక్ట్ ఇట్ ఇస్ ఇన్ ప్రాసెస్ ఆఫ్ కోర్స్ నేనే కనుక మీ సీట్లో ఉంటే ఆ ప్రాజెక్ట్ ఫైవ్ మినిట్స్ లో తీసుకురాగలను ఇట్స్ మై ఛాలెంజ్ ఎక్కువ మాట్లాడొద్దు ఆ ప్రాజెక్ట్ రాకపోతే నా పేరు చందనా చక్రవర్తి కాదు నువ్వు ఆ ప్రాజెక్ట్ తీసుకురాగలు నీ సత్తా ఏంటో కూడా నాకు తెలుసు కానీ నువ్వు ఆ ప్రాజెక్ట్ తీసుకురాకూడదు నెక్స్ట్ మీటింగ్లో నీ సీట్లో ఎండిగా నేనుండాలి అండ్ గెట్అట్ సారు ఏంటి మరి ఎప్పటి సందో ఒక విషయం చెప్పనికే చూస్తున్న సారు ఏంటో చెప్పు మూడేళ్ల సంధి మీ కాన్నే పని చేస్తున్న కదా మిమ్మల్ని నమ్ముకున్న మీరే చేస్తారని మీతో చెప్పనికే సిగ్ సారు ఏమిటి నీ అస ఏం చేయమంటావో చెప్పు నిన్ను చూస్తే భయమైతున్నది సారు ఎవ్వనడి సారే చేస్తాడు సారే చేస్తాడు అంటున్నారు మైసమ్మ ఏంటి నీలో అట్లా గుస్సైతే ఎందుకు సారూ నీ చుట్టూ మూడేళ్ల సంద తిరుగుతున్నా అసలు సంజయ్ లేదా అసలే మగళ్లేని దాన్ని నేను అట్టబొత్కాలే సారు మైసమ్మ నా మెదడు తినకుండా నీకేం కావాలి చెప్పు చేస్తాను చేయండి సారు ప్రెగ్నెంట్ చేయండి సారు

ఎరా సండే కూడా షాపు మూయవా సరదాగా ఫ్రెండ్స్తో తో బయటికి వెళ్ళొచ్చు కదా ఏ సినిమా కోషికారు వెళ్ళొచ్చు కదరా సండే రోజు అన్ని షాప్లు బంద్ ఉంటాయి డాడీ మనది షాప్ బాగా జరుగుతుంది నాకు బుద్ధి లేక నీకు బుద్ధిరా నువ్వు బిజినెస్ చేసుకో సినిమా కూడా నేనే వస్తా లో వాడి పేరు పిస్నారీ సంఘంలో టాప్ లిస్ట్ రాసి ఉంది దీనికి రా సండే కూడా షాప్ తెరుచుకొని బిజినెస్ చేస్తున్నాడ్రా వీడు నీ చూసి కొంచెం బుద్ధి తెచ్చుకోరా జల్సాగా జల్సా సినిమా చేయడానికి వెళ్ళాడు అరే సరే జరు జల్సా ఇంటికుల బేకార్ మాటల పంచు అండి ఉదరు క్యా బోర్రా ఇద్దరు బోల్ హే రోల్డా గోల్డా చెత్త నా కొడక